ఒక ఊరిలో ఒక రైతుకు ఒక గాడిద ఉండేది. ఆ గాడిద పేరు లేజీ. తన పేరు ప్రకారం లేజీ చాలా సోమరిగా ఉండేది. తను ఎల్లప్పుడూ పనిని తప్పించుకోవటానికి ట్రై చేస్తూ ఉండేది. ఇలా రోజంతా పని లేకుండా పడుకొని ఉండేది. రైతు పొలంలో పని చేయడానికి లేజీని తీసుకువెళ్ళేవాడు. కానీ లేజీ ఎప్పుడూ పనికి చాలా దూరంగా ఉండేది. ఒకరోజు రైతు లేజీ పైన చాలా సరుకులు లోడ్ చేసి మార్కెట్కు వెళ్తూ ఉన్నాడు. అప్పుడు లేజీ తను పడిపోతే రైతు తన పని నుంచి విముక్తి చేస్తాడని భావించింది. వాళ్ళు మార్కెట్కి వెళ్తూ ఉండగా లేజీ ఉద్దేశపూర్వకంగా పడిపోయాడు. అప్పుడు లేజీ పైన లోడ్ చేసిన వస్తువులన్నీ చల్లా చెదురుగా పడిపోయాయి. దీంతో రైతుకు చాలా కోపం వచ్చింది. తను మళ్ళీ సరుకులన్నీ లోడ్ చేసుకోవాల్సి వచ్చింది. రైతు ఎలాగైనా లేజీకి బుద్ధి చెప్పాలని తను లేజీ పైన చాలా ఎక్కువ గూడ్స్ని లోడ్ చేశాడు. లేజీ తన సోమరితనం వల్ల తన పని మరింత పెరిగిందని అప్పుడు గ్రహించాడు. పనిని తప్పించుకునే ప్రయత్నంలో అతను మరింత కష్టపడాల్సి వచ్చిందని అతనికి అర్థమైంది. ఆ రోజు తర్వాత లేజీ ఎప్పుడూ పని నుంచి దూరంగా ఉండలేదు. తను చేయాల్సిన పనిని ఇన్ టైంలో చేసేసేది. మరియు ఎల్లప్పుడూ తన పనిని చాలా శ్రద్ధగా చేసేది. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సోమరితనం వల్ల మన పని ఎప్పటికీ తగ్గదని, అది పెరుగుతూ ఉంటుందని గ్రహించాలి. కృషి మరియు అంకితభావం ద్వారా మాత్రమే నిజమైన విజయం సాధించబడుతుంది. లేజీ గాడిద కథ ఇప్పటికీ గ్రామంలో ప్రచారంలో ఉంది. కష్టపడి పనిచేయడానికి ప్రజలను ప్రేరేపిస్తూ ఉంటుంది. ఒక దట్టమైన అడవిలో ఒక పక్షి నివసించేది. ఆ పక్షి పేరు చెంచల్. చెంచల్ తన తెలివితేటలకు మరియు అందమైన పాటలకు ప్రసిద్ధి చెందింది. చెంచల్ చాలా ఎత్తైన చెట్టు మీద తన గూడును కట్టుకుంది. ఆ గూడులో చెంచల్కు కొన్ని గుడ్లున్నాయి. చెంచల్ ఆ గుడ్లను చాలా ఇష్టపడేది మరియు వాటిని ఎల్లప్పుడూ జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండేది. ఒకరోజు ఒక వేటగాడు అడవికొచ్చాడు. అతను పక్షి గూళ్ళను చూశాడు మరియు చెంచల్ యొక్క గుడ్లు దొంగిలించాలని నిర్ణయించుకున్నాడు. చెంచల్ ఆహారం కోసం వెళ్ళినప్పుడు ఆ వేటగాడు గూడును చేరుకోవడానికి ప్రయత్నించాడు. కానీ చెంచల్ చాలా తెలివైంది. చెంచల్ వేటగాడిని చూసింది మరియు వెంటనే ఒక ప్లాన్ వేసింది. చెంచల్ చాలా తొందరగా తిరిగి వచ్చేసింది మరియు వేటగాడిని చూసి చాలా పెద్దగా అరవడం స్టార్ట్ చేసింది. అడవిలోని ఇతర పక్షులన్నీ చెంచల్ గొంతును విన్నాయి మరియు చెంచల్ యొక్క గొంతు విని ఆ పక్షులన్నీ చెంచల్ యొక్క గూడు దగ్గరికి చేరుకున్నాయి. వేటగాడు గుడ్ల దగ్గరికి వెళ్ళే టైంకి ఆ పక్షులన్నీ గూడు దగ్గరికి చేరుకున్నాయి. అంతలో అడవిలోని జంతువులన్నీ అక్కడికి వచ్చాయి మరియు వేటగాడిని చుట్టుముట్టాయి. వేటగాడు భయంతో పారిపోయాడు మరియు చెంచల్ యొక్క గుడ్లు చాలా సురక్షితంగా ఉన్నాయి. ఈ సంఘటన ద్వారా చెంచల్ అందరికీ తెలివిని నేర్పింది మరియు ధైర్యంగా ఎలాంటి సమస్యనైనా ఎదుర్కోవచ్చు, చంచల్ తెలివితేటలు మరియు ధైర్యం యొక్క కథ ఆ అడవిలో చాలా ప్రసిద్ధి చెందింది. ఈ రోజుకి ఇంతే సంగతులు. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి స్టోరీస్ ఎక్కువ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీని హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ చూడాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, చూడండి. అదర్ స్టోరీస్ లింక్స్ కూడా ఉన్నాయి, ఒకసారి వెరిఫై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.